పూర్వం దట్టమైన అటవీ ప్రాంతానికి ఆనుకుని సస్యశ్యామలమైన శాంతిపురం అనే ఓ అందమైన గ్రామముండేది. ఆ గ్రామంలో ఆర్యవర్ధనుడు అనే ఒక గొప్ప ధనవంతుడు, కాని నిగర్వి, దానగుణం కలవాడు నివసించేవాడు. అతనికి ఎంతో ముద్దుగా పెంచుకున్న కనిష్క అనే ఒకే ఒక కుమార్తె ఉండేది. ఆర్యవర్ధనుడు తరతరాలుగా వస్తున్న నాగపంచమి సంప్రదాయాన్ని ఎంతో భక్తిశ్రద్ధలతో పాటించేవాడు. ప్రతి సంవత్సరం నాగ పంచమి రోజున తన పొలంలోని పుట్ట వద్దకు వెళ్లి పాలు సమర్పించి నాగులను పూజించేవాడు. ఆర్యవర్ధనుడి పొలంలో పంటలు ఎప్పుడూ కళకళలాడుతూ ఉండేవి. వింత ఏంటంటే పక్క పొలాలకు వచ్చే చీడపీడలు, కరువు, అకస్మాత్తుగా వచ్చే తుఫానులు కూడా ఆర్యవర్ధనుడి పొలాన్ని ఎప్పుడూ తాకలేదు. ఇది గ్రామంలోని అందరికీ ఆశ్చర్యం కలిగించేది. కొందరు అది అదృష్టమని అనుకుంటే, మరికొందరు ఆర్యవర్ధనుడికి ఏదో దేవతానుగ్రహముందని నమ్మేవారు. కాని ఆ రక్షణ వెనుక ఉన్న రహస్యం ఎవరికీ తెలియదు. ఒక సంవత్సరం ఒక గొప్ప కరువు శాంతిపురం గ్రామాన్ని చుట్టుముట్టింది. బావులు ఇంకిపోయాయి, నదులు ఎండిపోయాయి. ఆర్యవర్ధనుడి పొలం కూడా నెమ్మదిగా వాడిపోవడం మొదలుపెట్టింది. నాగ పంచమి సమీపిస్తోంది. ఆ రోజు ఆర్యవర్ధనుడు పుట్ట వద్దకు వెళ్లి పాలు పోయడానికి సిద్ధమయ్యాడు. కాని అప్పటికే కరువు కారణంగా తన పాల వ్యాపారం దెబ్బతిని పాల దిగుబడి తగ్గపోయింది. అయినా సరే ఎలాగో ఒకలాగు పాలు సేకరించి పుట్ట వద్దకు బయలుదేరాడు. ఆర్యవర్ధనుడు పుట్ట వద్దకు చేరుకోగానే ఒక పెద్ద నల్లత్రాచు పుట్టలోంచి బయటకు వచ్చి అతడిపై బుసలు కొట్టడం ప్రారంభించింది. అది చాలా పెద్దది, కోపంగా ఉంది. ఆర్యవర్ధనుడు భయపడినా తన భక్తిని వదల్లేదు. ప్రశాంతంగా, ఓ నాగరాజా, నా తప్పేమిటో తెలియదు. నేను నిన్ను ఏనాడూ అగౌరవపరచలేదు. నాకున్న శక్తులలో నిస్వార్థ భక్తితో నిన్ను పూజిస్తున్నాను. దయచేసి శాంతించు అని ప్రార్థించాడు. అది విని ఆ నాగుపాము కొంత శాంతించి ఆర్యవర్ధనుడు తెచ్చిన పాలను స్వీకరించింది. పాలు తాగిన తర్వాత ఆ పాము ఆర్యవర్ధనుడి వైపు తేరిపారచూసి తల ఊపి పుట్టలోకి తిరిగ వెళ్ళిపోయింది. ఆర్యవర్ధనుడు నిట్టూర్చి ఊపిరి పీల్చుకున్నాడు. అతనికి తెలియదు, ఆ నాగుపాము ఒక సాధారణ సర్పం కాదు. అది వేల సంవత్సరాలుగా ఆ ప్రాంతాన్ని, నాగదేవతలను కాపాడుతున్న నాగరాజవంశానికి చెందిన వృద్ధ సర్పం, పేరు వనపాలకుడు. అది ఆర్యవర్ధనుడి నిస్వార్థ భక్తిని పరీక్షించింది. ఆ రోజునుండి వనపాలకుడు ఆర్యవర్ధనుడి పొలానికి, అతని కుటుంబానికి అదృశ్య రక్షకుడిగా మారింది. చీడపీడలను దూరం చేయడం, పొలానికి సరిపడా భూగర్భ జలాలు ఉండేలా చూడటం, ఇవన్నీ వనపాలకుడి అదృశ్య శక్తులతోనే జరుగుతున్నాయి. కొంతకాలం తర్వాత ఆర్యవర్ధనుడి కుమార్తె కనిష్కకు తీవ్రమైన నాగదోషముందని జ్యోతిష్యులు చెప్పారు.
ఆమె వివాహం నిలిచిపోవడం, తరచుగా అనారోగ్యానికి గురికావడం వంటివి ప్రారంభమయ్యాయి. ఆర్యవర్ధనుడు ఎంత ప్రయత్నించినా నాగదోష నివారణకు సరైన మార్గం దొరకలేదు. అతను ఎంతో బాధపడ్డాడు. మళ్లీ నాగ పంచమి వచ్చింది. ఈసారి ఆర్యవర్ధనుడు తన కుమార్తె దోష నివారణ కోసం, నాగదేవతల అనుగ్రహం కోసం మరింత తీవ్రంగా ప్రార్థించాడు. అదే రోజు రాత్రి కనిష్క కలలో వనపాలకుడు కనిపించింది. ఆ పాము కనిష్కతో ఇలా అంది: నా కుమార్తె, నీవు భయపడకు. నీ తండ్రి నిస్వార్థ భక్తికి నేను ప్రసన్నుడనయ్యాను. నీకు ఉన్న నాగదోషం ఒక శాపం కాదు, అది ఒక వరం. నీ పూర్వజన్మలో నీవు ఒక సర్పవంశానికి చెందిన దానివి. ఒక మహర్షి శాపం వల్ల మానవ జన్మ ఎత్తావు. నీ పూర్వజన్మ సంబంధమే ఈ నాగదోషంగా కనిపిస్తోంది. నిజానికి నీలో సర్పశక్తులు నిగూఢంగా ఉన్నాయి. వాటిని మేల్కొల్పాలి. కనిష్క ఆశ్చర్యపోయింది. వనపాలకుడు కొనసాగస్తూ, రేపు ఉదయం నీ తండ్రి పూజ చేసే పుట్ట దగ్గర ఒక నాగమణి వెలువడుతుంది. దానిని నీ నుదుట ధరించు. అప్పుడు నీలో నిగూఢంగా ఉన్న శక్తులు మేల్కొంటాయి. ఆ నాగమణి నిన్ను సర్పవిషం నుండి, దుష్ట శక్తుల నుండి కాపాడుతుంది. నీవు కేవలం మానవురాలు కాదు, నాగదేవతల ఆశీస్సులతో కూడిన ఒక రక్షకురాలివి. తెల్లవారుతూనే కనిష్క తన తండ్రికి కలలో జరిగిన విషయం చెప్పింది. ఆర్యవర్ధనుడు మొదట నమ్మకపోయినా కనిష్క కళ్లల్లో కనిపించిన ప్రకాశం, ఆమె మాటల్లోని ధైర్యం అతడిని ఆశ్చర్యపరిచింది. ఇద్దరు పుట్ట వద్దకు వెళ్లారు. ఆర్యవర్ధనుడు పూజ ముగించగానే అద్భుతంగా పుట్టలోంచి నీలిరంగులో మెరుస్తున్న ఒక నాగమణి బయటకు వచ్చింది. కనిష్క ఆ నాగమణిని భక్తిగా తీసుకుని తన నుదుట ధరించగానే ఆమె శరీరం అంతా ఒక అద్భుతమైన శక్తి ప్రవహించింది. ఆమె కళ్లు మెరిశాయి. ఆమెలో అపూర్వమైన ధైర్యం, జ్ఞానం నిండిపోయాయి. ఆమెలో ఏదో అద్భుతమైన మార్పు కనిపించింది. అప్పటినుండి కనిష్క నాగదోషం పూర్తిగా తొలగిపోయింది. అంతేకాదు, ఆమెకు ప్రకృతిలోని జీవరాశులతో, ముఖ్యంగా సర్పాలతో సంభాషించే శక్తి లభించింది. ఆమె గ్రామానికి అదృశ్య రక్షకురాలిగా మారింది. శాంతిపురంపై మళ్లీ ఒక పెను ప్రమాదం ముంచుకొచ్చింది. దొంగలు, దుష్టశక్తులు గ్రామంలోకి చొరబడి దోచుకోవాలని ప్రయత్నించారు. కాని కనిష్క తన నాగశక్తులతో అదృశ్యంగా వారిని అడ్డుకుంది. విషసర్పాలను ఉపయోగించి కాకుండా వాటి శక్తులను ఉపయోగించి వారిని భయపెట్టి గ్రామాన్ని రక్షించింది. గ్రామస్తులు ఎవరికీ అర్థం కాలేదు. అకస్మాత్తుగా దొంగలు ఎందుకు పారిపోయారో, ఎందుకు వారికి వింత అనుభవాలు ఎదురయ్యాయో. ఆర్యవర్ధనుడికి, అతని కుటుంబానికి మాత్రం తెలుసు. నాగ పంచమి రోజున వారు చూపిన నిస్వార్థ భక్తి, నాగదేవతలకు వారు చేసిన సేవ వారికి అదృశ్య రక్షణను, అద్భుతమైన వరాన్ని ప్రసాదించాయని. కనిష్క ద్వారా నాగదేవతలు శాంతిపురం ప్రజలను నిరంతరం కాపాడుతున్నారని.
ఈ కథ నాగపంచమి కేవలం ఒక పండుగ కాదని, అది మానవులకు, ప్రకృతికి, ముఖ్యంగా నాగులకు మధ్య ఉన్న పవిత్ర బంధాన్ని గుర్తుచేస్తుందని తెలియజేస్తుంది. నిస్వార్థ భక్తి, ప్రేమ ఎంతటి గొప్ప అద్భుతాలను సృష్టిస్తాయో, అదృశ్య రక్షణలు ఎలా లభిస్తాయో ఈ కథ స్పష్టం చేస్తుంది. ప్రతి నాగ పంచమి రోజు శాంతిపురం ప్రజలు కనిష్కను, నాగదేవతలను స్మరించుకుంటూ, వారికి నిరంతరం కృతజ్ఞతలు తెలియజేస్తూ తమ గ్రామానికి అదృశ్య రక్షణను పొందుతున్నారు.